Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో కొటేషన్ ఏంటంటే అండి, my attitude అంటే నా అహం, అంటే నా స్వభావం ఏంటంటే is a result of your actions. మనం ఎలాగైతే ఉంటామో మన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. So if you don't like my attitude, blame yourself. మన పద్ధతులు ఎవరికైతే అవతల వాళ్ళకి నచ్చలేదో వాళ్ళనే మనం ఎంచాలి కానీ మనల్ని మనం ఎంచుకోకూడదు. అంటే మన అహం కానీ మన స్వభావం కానీ మంచిదైనప్పుడు ఒకళ్ళకి మనం తల వంచాల్సిన అవసరం లేదు. ఆ స్వభావాన్ని మాత్రం మనం కంటిన్యూగా యాటిట్యూడ్ అనకూడదు, దాన్ని మన స్వభావాన్ని మనం అలాగ స్టా ఒక స్టాండర్డ్ మీద అదే నిలబెట్టుకోవాలి. సో ఇదనమాట ఇవాళ వీడియోలో కొటేషను. ఇది వచ్చేసి నిన్న థర్స్డే వ్లాగ్ అండి. యాక్చువల్గా ఫైవ్కే లేసాం, టెన్ టు ఫైవ్కే లేసాం. పిల్లలకి స్నాక్స్కి బ్రేక్ఫాస్ట్కి పూరీ చేద్దామని చెప్పేసి. పూరీ అంటే అవ్వదు కదా, అందుకే ఎర్లీ మార్నింగే లేసేసి ముందు ఫస్ట్ అయితే పిండి కలిపేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇట్లా వాకిలు అయితే చిమ్మేసుకున్నాను. తర్వాత పూరీ కూర కోసం అని చెప్పేసి కర్రీ వెజిటేబుల్స్ అవన్నీ కోసేసి ప్రిపేర్ చేసేసాను. ఈలోపు అత్తయ్య గారు ఫ్రెష్ వచ్చే ఫ్రెష్ అయ్యి వచ్చేసి కర్రీ పొయ్యి మీద పెడతాలేమ్మా, నేను ఫ్రెష్ అయ్యాను కదా అని అన్నారు. సో అందుకోసం కోసం అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేస్తున్నా. ఎక్కువ వెజిటేబుల్స్ అక్కర్లేదు మాకు, ఆనియన్స్, పొటాటోస్, లైట్గా క్యారెట్ ఈ మధ్య వేస్తున్నా పిల్లల కోసం అని చెప్పి, మంచిదని చెప్పి. ఇంకా తర్వాత ఇంటి క్లీనింగ్ మామూలే కదా, ఇంక ఇల్లు క్లీన్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోదామని చెప్పేసి ఇల్లు అయితే చిమ్మేసి తుడిచేసుకున్నాను. స్వామివారికి స్నానం చేసేసి ఇంకా స్వామివారికి ఒక దండం పెట్టుకుని ఇంకా పిల్లల ఫుడ్ ప్రిపరేషన్లోకి దిగుదామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఆల్రెడీ పిండి కలిపెళ్ళాను, కూర రెడీ అయిపోయింది కాబట్టి విజిల్స్ వచ్చేసినాయి. సో అందుకోసం అని చెప్పి కూరలోకి మనం ఉప్పు కారం అవన్నీ ప్రిపరేషన్ చేయాలి కదా, అందుకోసం అత్తయ్య గారేం పక్కన దీపారాధన చేసుకుంటున్నారు. ఇంక నేను చేసేస్తాలేండి అని అనేసరికి సర్లే అమ్మా, అంటే రెండు పళ్ళు అవ్వవు కదా, చెయ్యొచ్చు, కాకపోతే ఇటు ఇటు పొయ్యి మీద వేయించుతూ ఇటు అంది అందివ్వడం అంటే అవ్వదు కదా, పిల్లలు ఒకసారి వెళ్ళాలి కదా, మావయ్య గారికి టిఫిన్ కానీ మా వారి టిఫిన్ కానీ. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆవిడ దీపారాధన అయ్యాక కొద్దిగా మధ్యలో ఇంకా నైవేద్యం చూపించి లేసారు. ఇంకా ఇచ్చేసేసి మావయ్య గారి కోసం అయితే జావా, మేమందరం కూడా జావా ప్రిపరేషన్ అయితే తీసుకున్నాం. పిల్లలకి పూరి ఒక్కొక్కటి ఇచ్చేసేసి ఫస్ట్ వాళ్ళని కూర్చుని తినమంట, ఎందుకంటే పూరి అనేది అట్లా చేసి వాళ్ళ ప్లేట్లో పడితేనే నాకు సాటిస్ఫాక్షను. వాళ్ళు చల్లారిపోయి నీకు తిన్నా నాకేం అనిపించదు, కానీ నాకు మాత్రం అలా వేడివేడిగా పెట్టానన్న సాటిస్ఫాక్షను. అందుకని వాళ్ళని కూర్చోబెట్టిన లెగవను పూరికి మాత్రం, నేనే వస్తాలేని. అందులో ఫస్ట్ టైం జడలేసాక మా అమ్మాయి ఇవాళ రెండు జడలు వేసుకెళ్ళింది. స్కూల్లో కొంచెం స్ట్రిక్ట్ అంట మా చిన్నమ్మాయి, చాలా రోజుల తర్వాత. ఇంకా అవి మా వారు పిల్లల్ని తీసుకుని అయితే స్కూల్కి బయలుదేరిపోయారు. పెద్దమ్మాయి కాలేజ్ అయినా ఇంకా స్కూల్ అనే మాట నోటెడ్ అయిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళాక అత్తయ్య గారి దీపారాధన అయిందండి. నేను కూడా అత్తయ్య గారి కోసం వెయిట్ చేశాను. ఇద్దరం కూర్చుని టిఫిన్ అయితే చేసేసాము. వా తర్వాత చల్లారిపోతాయి అని చెప్పి వాళ్ళ పిల్లల్ని పంపించాక మేమిద్దరం అయితే నిదానంగా మళ్ళీ మా కోసం వేయించుకుని అయితే చేసుకున్నాం. సాయంత్రం స్నాక్స్ కోసం గురువారం టిఫిన్ కింద కూడా పనిచేస్తుందని చెప్పేసి రవ్వ పులిహోర అయితే చేసేసాం అనమాట. ఇంకా ఈవినింగ్ సెక్షన్ ఉండదు, టిఫిన్ సెక్షన్. బట్టలు అయితే ఇలా ఆరేసుకున్నామండి. మూడు రోజుల నుంచి ముసురు వాళ్ళకి బట్టలు అయితే అసలు ఆరట్లేదు, అలా ఉన్నాయి ఇంటి నిండా కూడా. సో తర్వాత ఇంకా వంట ప్రిపరేషన్ చేసేసి పిల్లలకి క్యారేజ్ అయితే ఇలా కలిపేశాను. కూరలు కూడా ఒక పూటకే చేసాం. ములక్కాయ కూర చేసేసి పచ్చడి చేసాం, సొరకాయ పచ్చడి. సో ఈ రెండు ప్రిపేర్ చేసి అత్తయ్య గారు వాళ్ళకి పిల్లలిద్దరికి క్యారేజీలు అయితే సర్దేశాను. తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అమావాస్య కదా, ఇలా దేవుళ్ళని క్లీన్ చేసుకుంటే మంచిదని చెప్పి మేము మా ఫ్రెండ్ ముగ్గురం కూర్చుని అయితే చేసాము. తర్వాత ఈవినింగ్ దాకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆవిడైతే చాలా క్రియేటివిటీ అండి. ఆ వేస్ట్ మనం డ్రై ఫ్రూట్స్కి ఉంటాయి కదా సాల్ట్ పిస్తా, ఆ షెల్స్ కూడా వేస్ట్ చేయకుండా వేస్టేజ్తో ఫ్లవర్ వాజ్ అయితే చేశారు. నాకు కూడా చూపిస్తానని చెప్పి ట్రై చేయమన్నారు. నేను ట్రై చేశాను కానీ ఆవిడంత క్రియేటివిటీగా అయితే రాలేదు. ఏదైనా హ్యాండ్ హ్యాండే కదా, కానీ ట్రై ట్రై చేస్తూ ఉండంగా అయితే అదే వస్తుంది. చెయ్యాలని చెప్పి ఏదో ట్రై చేశాను, కొద్దిగా వస్తుంది. కానీ ఆర్ట్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే వేస్టేజ్తో కూడా ఒక మనం ఒక ఐటెం చెయ్యొచ్చు అని చెప్పి ఒక క్రియేటివిటీ అనమాట. ఇది డెఫినెట్గా సగమే రెడీ అయింది. మొత్తం రెడీ అయ్యాక మళ్ళీ మీకు ఆ ప్రిపరేషన్ అంతా షార్ట్లో చూపిస్తాను. ఇంక ఈవినింగ్ టిఫిన్ ప్రిపరేషన్ లేదు కాబట్టి ఇంటికి వచ్చేసాక ఇంకా నైట్ వ్లాగ్ అయితే ఇంకా బట్టలు ఫోల్డింగ్ చేసుకోవడం ఆరిన వరకు ఇది అయిపోయింది. ఇంక మాకైతే టిఫిన్ అక్కర్లే, ఇంక పిల్లల కోసం అయితే పూరి ప్రిపేర్ చేశానండి. ఇది నా డే అయితే ఇలా ఫినిష్ అయిపోయింది. మనం అంటే ఈవినింగ్ తిన్న క్వాంటిటీ సరిపోతుంది, పిల్లలకి చాలదు కదా. ఇంక అందుకోసమని మార్నింగ్ పిండి కూర కొంచెం ఉంటే మళ్ళీ వేడివేడిగా వాళ్ళ కోసమని పూరీలు రెడీ చేసి ఇచ్చాను. మా పెద్దమ్మాయి కానీ చిన్నమ్మాయి కానీ కొద్దిగా అప్పుడు పడుకున్నా కానీ నైట్ నిద్ర కాగలేరు. సో అందుకోసం అని చెప్పేసి ఏ ఆకలితో ఎందుకు పడుకోబెట్టమని చెప్పి లైట్గా స్నాక్స్లో ప్రిపేర్ చేసి ఇచ్చాను. Bye friends.